अस्सलाम वालेकुम, क्या नाम?
वालेकुम अस्सलाम। खिजर गौस
हाँ, सासपेट में संगारेड्डी डिस्ट्रिक्ट।
सदाशिव पेट में।
इधर गाड़ी हमारा गाड़ी बनी है, మా బండి తయారు చేసినాడు అనమాట. నాకు ముందు ఒక వారం రోజుల కింద వారం రోజుల కింద ఇచ్చినుండే ఆర్డర్.
देखो మొత్తం చేస్తాం.
ఇప్పుడు మొత్తం సెట్ ఎంత చేస్తావు?
మొత్తం సార్ అరవై వేలకి చేస్తాం సార్, అరవై వేలకి చేస్తాం.
అరవై వేలకు చేస్తావు. ఖాళీ సట్టం ఒకటి ఇరవై వేలు, ఖాళీ పయ్యలు ఇరవై ఐదు వేలకు చేస్తావు.
ఖాళీ సగం ఇరవై వేలు, పైన ఇరవై ఇరవై ఐదు వేలు చేస్తాం.
నాలుగు పట్టీలు.
డబ్బులు పట్టలేదు.
మళ్ళీ ఇది కాలికి నొగలు దోనముద్దు అంటే
యోగా అంటే పన్నెండు వేలు చేస్తాం.
పన్నెండు వేలకు చేస్తావు. సరే సరే. ఇంకో ఫస్ట్ ఇట్లా చేస్తారు అనుకో, పయ్యలు ఇట్లా చేస్తారు. మూడు పట్టీలు అంటే మూడు పట్టీలే చేస్తారు, నాలుగు పట్టీలు అంటే నాలుగు పట్టీలే చేస్తారు. ఇంకొక పట్టీ చేస్తున్నారు అగో సైడ్ కంచి. ఇంకో మాది చేసింది దగ్గరికి చూపిస్తా చూడు. ఇది మాది ఏమో మూడు పట్టీలు ఉన్నది. ఇది అక్కడ చాలా రోజుల కింద చేసి ఉంటుంది. ఇది ఏమో సెట్ ఏమో ఇట్లా చూడు. దోన్ మూడు దిగటంగా ఇనుపదే వాళ్ళే ఫిట్ చేసి ఇచ్చినారనమాట. ఇరుసు దోన్ పయ్యలు మాది మొన్న రెండు మూడు రోజుల కింద తెచ్చిస్తే వాళ్ళే ఫిట్ చేసి ఇచ్చినారు. పూలు ఈ విధంగా తెచ్చిస్తే వాళ్ళే పెట్టిస్తారని. అన్న నెంబర్ కింద పెడతా. ఇంకో ఇలా తమ్ముడు అతను అన్న ఇద్దరు అన్నదమ్ములు మస్తు కష్టపడ్డారు. మంచిగా చేసిస్తారు దగ్గరుండి విధంగా. అన్న నెంబర్ కింద పెడితే మాట్లాడుకుంటే చేస్తాడు, ఎక్కడైనా సరే చేసిస్తాడు. సరే, ఫిక్స్ ఏం కాదు, దగ్గరకు వచ్చి మాట్లాడుకుంటే తక్కువ చేస్తాడు, తక్కువ చేస్తారు. నెగోషియబుల్ హై, బాత్ కర్తా కమ్ కర్తే ప్రైజెస్. ఠీక్ హై. మీరు పయ్యలు చేయించుకుంటే ఇలాంటివి మాత్రము చేయించుకోకండి, ఎందుకంటే ఇంతకుముందు ఇప్పుడు మర్చిపోయిన ఉంటే ఇట్లా మళ్ళీ ఇది అమ్మితే మళ్ళీ రీసెల్లింగ్ ఉండదన్నమాట పైపులు. అది అదే ఆకుల ఆకులు ఇట్లా పాత ఈ చెక్క పయ్యలు చేయించుకున్నా కదా, చెక్క పయ్యలు చేయించినట్లు చేపిస్తే రీసెల్లింగ్ మంచి మంచిగా ఉంటుంది. మళ్ళీ ఇదేమో మూడు పట్టీలది ఉన్నది, ఇంకొకటి రెండు మూడు మూడు పట్టీలది కాకుండా నాలుగు పట్టీలది ఉంటే కొద్దిగా హైట్ మంచిగా అనిపిస్తుంది, లుక్ మంచిగా అనిపిస్తుంది. ఇదేమో లుక్ మంచిగా అనిపిస్తలేదు. ఇంక ఇట్లా చూస్తే కొద్దిగా హైట్ తక్కువ కనిపిస్తున్నది. అదే ఇంకోటి ఉంటుంది, నేను ఆడ పక్కకు ఉన్నది ఇక్కడ, అది చూపిస్తా. ఇప్పుడు నేను అన్నట్లే ఉంటుంది పయ్యలు, బాడీ ఇదే బాడీ ఉంటుంది, హైట్ మంచిగా లుక్ మంచిగా అనిపిస్తుంది. చూపిస్తా దానికి ఇప్పుడు చూపిస్తా చూడు. ఇది చూడు ఎట్లా కనిపిస్తుంది, చూడడానికి ఇట్లా మజబూత్ అనిపిస్తుంది. పయ్యలు అవి చూసినా ఆకులు ఉన్నాయి. మళ్ళీ ఇది ఒకటి ఒకటి రెండు మూడు నాలుగు ఉన్నాయి. మళ్ళీ ఇట్లా చూసినా మస్తు అనిపిస్తుంది.
దీనికి ఏంటంటే సైడ్లకి పువ్వులు పెట్టిపోయారు అంతే, సైడ్లకి దానికి పూలు ఉన్నాయి. ఇది ఎప్పుడు అమ్ముకున్నా కానీ కానీ ఒకటి కట్టేది ఉంటుంది. అది ఇట్లా నారాయణఖేడ్ సైడు చెరుకు బండ్లకు చేపించినవి ఉంటాయి, అలాంటివి చేపిస్తే ఇంకా బాగుంటుంది. దీనికి సైడ్లకి ఇంకా ఇగో కట్టెలు పెట్టుకోవడానికి ఇట్లా పెట్టించుకున్నారు. ఇట్లా ఇంకా పెట్టించుకుంటే ఇంకా మంచిది. అవి కట్టెలు కాకుండా ఇట్లా ఏమన్నా గట్టి బోర్ పైపులు కానీ ఏమన్నా పైపులు దీనికి పెట్టుకోవడానికి ఉంటే ఇంకా మంచిగా అనుకో. అది కొద్దిగా హైటు పెట్టిస్తే అది కొద్దిగా సైజు చిన్నది పెట్టిస్తున్నారు కింద నిలవడానికి. కొద్దిగా సైజు పెద్దది పెట్టియాలి, కింద బొంగు ఉండాలి, కట్టె పాతుకుంటే హైట్ గిడంగా ఉంటుంది. అట్లనే లేపుకోవడానికి గిడంగా మంచిగా ఉంటుంది. దానికి దీనికి డిఫరెన్స్ అంతే. మళ్ళీ దానికి టూల్ బాక్స్ పెట్టుకున్నాడు ఏమైనా సామాన్లు పెట్టుకోవడానికి. సరే సరే ఉంటా ఉంటా మరి. దానికి ఇంకో దోని మొద్దు సేమ్ దానికి చూపిస్తా ఇప్పుడు, తెచ్చిన దానికి కొత్త దానికి. దానికి దీనికి దోని మొద్దు సేమ్ చూడండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది పది, పదే ఉంటాయి ఏ దానికైనా. సరే సరే మరి.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.